లలితా ఎక్స్చేంజ్ ఉత్సవ్ పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు సౌత్ పాలిటిక్స్ కి సంబంధించి వీళ్ళు గుర్తించుకోవాల్సిన వీళ్ళ పరిపాలన గుర్తుంచుకునే విధంగా ఉంటుంది అనటానికి చాలా అంశాలు ఉన్నాయి తెలంగాణ జాతి పిత కేసీఆర్ అది ఒక్కటి అమ్మ ఆయన ఏం చేసిండు అనేది సెకండరీ తెలంగాణ రావాలి అనేది నా చిరకాల వాంఛ తెలంగాణ తీసుకొచ్చిండు ఆయన సీఎంగా ఉన్నా లేకపోయినా ఆయన తెలంగాణ జా జాతిపిత ఆయన అచీవర్ అంతే నాకు తెలంగాణ ఇచ్చిన జాతిపిత అంతే ఇంకా ఆయన ఆయన పేరు అది చరిత్రలో నిలిచిపోతుంది ఇక అది అది మామూలు కాదు కదా ఆయన సీఎంలు ఈఎంలు ఇవన్నీ వేస్ట్ మాటలు ఆయనకు ఉన్న బిరుదు ముందు జాతిపిత అనే బిరుదు ముందు తెలంగాణ జాతిపిత అనే బిరుదు ముందు ఇవన్నీ ఇంకా పక్కకు పోయినట్టే సో ఈ బిగ్ అచీవర్ ఇంకా వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే ముఖ్యమంత్రుల పాలన వేరు ఇప్పుడు చంద్రబాబు నాయుడు రెండు వేల తొందర తొంభై నాలుగు నుండి రెండు వేల నాలుగు వరకు తొంభై తొంభై రెండులో ఫైనాన్స్ మినిస్టర్గా నేనే కూర్చోబెట్టిన తొంభై నాలుగులో సీఎంగా నేనే కూర్చోబెట్టిన తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో నేనే సీఎంగా కూర్చోబెట్టినా ఇవాళ కూడా ఈనాడు పేపర్ తీస్తే ఫ్రంట్ పేజీలో నా బొమ్మ ఉండదు చంద్రబాబు నాయుడు గారితోని ఇప్పటికి కూడా మీరు చూస్తే చూడవచ్చు ఆ ఫోటో సో అప్పుడు నేను నా కళ్ళతో చూసిన ఈజ్ ఎ బిగ్ అచీవర్ బిగ్ అడ్మినిస్ట్రేటర్ ఆయన వస్తుంటే ఐఏఎస్లో కూడా భయపడ్డానికి సిచ్యువేషన్ నేను చూసినా అదే చంద్రబాబు నాయుడు గారిని రెండు వేల పద్నాలుగులో చూడలేకపోయినా ఎందుకంటే తర్వాత ఆయనకు ఉన్న చరిష్మ పోయింది కానీ ఆ పదేళ్ళులో ఆయన అడ్మినిస్ట్రేషన్ చేసింది అది ఒక చరిత్ర అట్లనే రాజశేఖర రెడ్డి గారు ఆ రాజసం దోతిలో కూడా ఆ రాజసం పంచకట్టులో కూడా ఆ రాజసం ఎవరు చేయలేరు అట్లనే కేసీఆర్ గారు అడ్మినిస్ట్రేషన్ ఏంటి అంటే భయపెట్టైనా సరే అట్లా నిలబెట్టిరు సో అది ఆయన స్పెషాలిటీ సో వీళ్ళందరూ చరిత్రలో నిలిచిపోయే మనుషులు ఏపీ పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు ఇన్ ఫ్యూచర్ మీరు టూ టర్మ్స్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే వస్తారంటున్నారు కదా నెక్స్ట్ టూ టర్మ్స్ నెక్స్ట్ టూ టర్మ్స్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు ఎవరు జగన్మోహన్ రెడ్డి వస్తాడు ముఖ్యమంత్రి ఆయనే అవుతారు మరి ఆయన ఆయన పార్టీ ఆయన వస్తారు మీ నోట్ నుంచి చెప్పాలి జగన్ జగన్మోహన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో మరియు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండబోతా ఉన్నారు డామ్ షూర్గా ఇది రికార్డ్ అవుతుంది కదా బాబు రికార్డ్ ఆ తర్వాత అయినా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందా ఏందమ్మా రాసుకోవచ్చుకుండా అయింది రెండు వందల నెలలు బతుకుతాను బడే అంటే నాకు అర్థమైతే ఇప్పుడు మీరు అన్నారు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు సీఎం కాదమ్మా డెబ్బై నాలుగు ఏళ్ళు ఆయన రాజకీయ గండం ఉంది పరిస్థితులు అనుకూలంగా లేవు కాంగ్రెస్ పార్టీకి అని చెప్పారు ఏపీలో మోహన్ రెడ్డి గారు టూ టర్మ్స్ వచ్చిన తర్వాత ఏమైనా ఇన్ అవకాశం కనిపిస్తుంది ఇంకా జగన్మోహన్ రెడ్డి సీఎం అయినాక టీడీపీ అనే పార్టీ చూద్దాం అయినప్పుడు కదా ఆ పార్టీ అప్పటివరకు సస్టైన్ ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పిన రెండు వేల పదిహేడులో ఒక ఇంటర్వ్యూలో చెప్పిన ఏమని అంటే రాజశేఖర్ రెడ్డి లాగా మారిన జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తారు మీరు అని చెప్పిన అన్నట్టుగానే ఆయన మారిండు మారిన తర్వాత ఆయనకు జనాల్లో లీడర్ల నమ్మకం వచ్చింది అట్లనే ఇంకో మాడి చెప్తున్నా ఇప్పుడు నీ నీ తరపున కేసీఆర్గా మారబోతున్న జగన్మోహన్ రెడ్డిని చూస్తారు ఇరవై నాలుగులో అర్థమైందా డైలాగ్ ఓకే కంట్రోల్ చేస్తాడు ఓకే అందరిని కంట్రోల్ చేస్తాడు సో ఇంకా తిరుగులే జగన్మోహన్ స్థానబలం ఏంటంటే స్థానబలం మేము తెలంగాణలో ఉన్నాం కాబట్టి ఆంధ్రలో మమ్మల్ని ఏం చేస్తారు అని చాలా మంది అనుకుంటారు కానీ బట్ కుటుంబానికి సంబంధించి పదే పదే మాట్లాడుతూ ఉన్న వాళ్ళకి అంటే ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుంది ఈ ఎలక్షన్స్ టైంలో చెల్లి షర్మిల గారు తెలంగాణకు వచ్చేశారు తల్లి గౌరవ అధ్యక్షురాలుగా రాజీనామా చేశారు ఇప్పుడు ఆయనతో భార్య ఉన్నారు భారతి గారు పరోక్షంగా సపోర్ట్ చేసినా కూడా ఆమె ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చే అవకాశం ఉందంట లేదమ్మా నెసిటీ లేదు వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీకి అవసరం ఏముంది ఇప్పుడు సరే ఇప్పుడు షర్మిల ఫైటింగ్ ఇంకోటో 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 అవన్నీ వ్యక్తిగతమైన అంశాలు ఇప్పుడు తెలంగాణలో నాకు తెలిసిన ఫ్యామిలీ ఉంది అన్న టిఆర్ఎస్ లో ఉన్నాడు తమ్ముడు బీజేపీలో ఉన్నాడు వాళ్ళ పెద్ద అన్న కాంగ్రెస్ ఉన్నాడు వాళ్ళు అనామకులు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడుకోము ఇది సీఎం ఫ్యామిలీ కాబట్టి మాట్లాడుకుంటున్నాను అట్లా ఎన్ని ఫ్యామిలీలు లేవు తెలంగాణలో నాకు తెలిసిన వాళ్ళు మస్తు మంది ఉన్నారు ఓకే సో అది కామన్ కదా దాన్ని పెద్ద విశ్లేషించి విశేషించి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు వాళ్ళ జాతకరీత్యా ఉంటుంది షర్మిల జాతకము షర్మిల ఆంధ్రప్రదేశ్లో ఎంపీ కావాలి అంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతేంటది అన్న నాకు ఎంపీ అంటది రాజ్యసభ ఇస్తాడు ఎంపీ ఇస్తాడు పోతుంది ఆమె జాతకంలో రాజయోగం అనుభవించే పరిస్థితి లేదు కాబట్టి వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకుంటుంది సో యాజ్ నథింగ్ బట్ డెసిషన్ ఆమె తీసుకునే నిర్ణయాలు ఆమె జీవితము ఆమె పార్టీ పెట్టినా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి పోయినా లేకపోతే ఇంకో మాట మాట్లాడినా ఇవన్నీ కూడా రాజకీయ జాతకపరమైన అంశాలే కదా సో ఆమె తీసుకునే నిర్ణయాలు ఆమె మాట్లాడే మాటలు ఆమె జీవితాన్ని డిసైడ్ చేస్తాయి ఎలా ఉండబోతుందంటారు షర్మిల యొక్క గొప్పగా ఉండదు ఓకే గారు జగన్ దగ్గరికి పోతే హ్యాపీ హ్యాపీగా ఉంటారు ఆమె జీవితం ఆయన లేకుండా ఆమె ఊహించుకోలేము వెళ్ళే అవకాశం ఎందుకంటే క్లోజ్ అమ్మా నాకు తెలుసమ్మా నీకు ప్రేమ చాలా క్లోజ్ ప్రొఫెషన్ వేరు వ్యక్తిగత ఇప్పుడు చాలా మందికి ఏంటంటే ఇప్పుడు నేను మీకు డికే శివకుమార్ అత్యంత సన్నిహితుడు అంట కానీ ఆ సన్నిహితం ఎంతవరకు ఉండాలో అంతవరకే షర్మిలమ్మ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి టిల్ టుడే ప్రతి ఒక్క పొలిటికల్ యాక్టివిటీ పైన నాకు కవరేజ్ ఉంది అండ్ ఒక మహిళ ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారు అవ్వచ్చు ఇటు మన షర్మిల గారు అవ్వచ్చు ఇప్పుడు షర్మిల గారు గురించి మనం ఇప్పుడు కాదు పార్టీ పెట్టిన రోజు మాట్లాడుతున్నాడు నేను ఎప్పుడైనా పాజిటివ్ గా ఓ మొత్తం విరగదీస్తుంది అని చెప్పిన వన్ పర్సెంట్ ఇంపాక్ట్ ఉండదు అని చెప్పిన నిజమైంది కదా నేనే మాటలు మార్చట్లేదు కదా నీరు ఆ రోజు కూడా నువ్వు ఆమె దగ్గర ఇంటర్వ్యూ తీసుకొని వచ్చిన మరుక్షణం అంతలాగా ఒక పాదయాత్ర నిజంగానే చెప్పాలి ఒక మహిళగా ఆమె చేసిన పాదయాత్రని నేను కళ్ళారా చూసిన వ్యక్తిగా చాలా పక్క రాష్ట్రంలో అన్న సీఎం గా ఉన్నారు ఇక్కడ ఒక మహిళ ఒంటరిగా ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది మోరోర్ అన్న గెలుపులో ఆమె పాత్ర ఉంది ఆమె భాగస్వామి ఉన్నప్పుడు ఇక్కడ ఎందుకు పెట్టింది అనేది నాకు పదే పదే రేజ్ అయిన క్వశ్చన్ దానికి ఇప్పటివరకు నాకు ఆన్సర్ జాతకపరమైన విశ్లేషణ అంటే వాళ్ళ వ్యక్తిగతమైన నిర్ణయాలు ఆస్ట్రాలజీ నథింగ్ బట్ డెసిషన్ అదే చెప్తున్నా కదా ఆ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అంటే దానికి నాకు కుటుంబం అవగాహన లేదు వ్యక్తిగతమైనటువంటి అంశాల జోలికి నేను వెళ్ళను నేను జాతక పరంగా మాట్లాడితే నేను ఏమంటా ఇదే షర్మిల గారు నా దగ్గరకు వచ్చి అనిల్ గారు నా దగ్గరకు వచ్చి ఏమండి ఒక మాట మాకు ఒక ఐడియా అడ్వైజ్ చేయండి అంటే ఎంబడే మీ దుకాణం బంద్ చేసి జగన్ గారిని కలవండి అని చెప్తా ఎందుకు అక్కడ కూర్చుంటే మీకు ఆల్రెడీ ఏదో పదవి ఇస్తాడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు లైఫ్ ఒక సీఎం చెల్లెగా లైఫ్ ముందుకెళ్తా ఇంత కష్టాలు మీరు పడాల్సిన అవసరమే లేదని చెప్తాను చెప్పాం అయిపోయింది సో నథింగ్ బట్ డిసిషన్ వారసులకి సంబంధించిన ప్రశ్న కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా రెండు టర్మ్స్ చేసిన తర్వాత ఇప్పుడు గెలిచి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు కానీ కొడుకును ముఖ్యమంత్రి స్థాయిలో సొసైటీలో ప్రొజెక్ట్ చేశారు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో కేటీఆర్ గారు ఆ స్థాయిలో ఎమర్జ్ అవుతారు పీపుల్లో అనేది ఒక మాట వినిపిస్తోంది చంద్రబాబు నాయుడు గారి వారసుడు లోకేష్ గారి గురించి ప్రస్తావిస్తున్నారు లోకేష్ గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం కానీ పాదయాత్రను మరొకసారి దిగ్విజయంగా నాన్ స్టాప్గా స్టార్ట్ చేసి ఎండ్ చేసే పరిస్థితి కానీ పీపుల్స్ లీడర్గా ఎస్టాబ్లిష్ అయ్యే అవకాశం కానీ ఉందా అని చెప్పి ఇక ఇండివిజువల్గా చెప్పగానే ఇద్దరికి లేదు ఇద్దరు ముఖ్యమంత్రుల కొడుకులకు లేదు ఒకటే ఆన్సర్లో రెండు సమాధానాలు ఇటు కేసీఆర్ గారు అబ్బాయి కేటీఆర్ కానీ కంపారిటివ్లీ ఈ రోజు ఇప్పుడు కూడా సిరిసిల్లలో ఆయన మళ్ళీ విక్టరీ మళ్ళీ నువ్వు అన్ని జనరలైజ్డ్ నేను ఆస్ట్రోలజర్ అమ్మ పొలిటికల్ అందిష్టం కాదు పొలిటికల్ ఆస్ట్రాలజర్ అనుస్క పొలిటికల్ ఆస్ట్రోలర్ అను కానీ పొలిటికల్ అందిష్టం కాదు పొలిటికల్ ఆస్ట్రోలజర్ గా చెప్పండి ఇప్పుడు మూడు సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు దిగ్విజయంగా మంత్రి ఈ పదవిలో అనుభవించారు ఇప్పుడు సరే ఓకే ప్రతిపక్షంలో కూర్చుంటే వేరే విషయం కానీ నారా లోకేష్ గారికి సంబంధించి అసలు ఎమ్మెల్యేగా గెలుస్తారా అనే ప్రశ్నకు ఆన్సర్ ఏంటి ఎమ్మెల్యే గెలవచ్చు అది పెద్ద విషయం ఏం కాదు ముఖ్యమంత్రి కాలేరు ఆయన జీవితంలో ముఖ్యమంత్రి అయ్యే యోగం లేదు ఏంటి ఆయన జాతకం ప్రకారం రావు మార్దశ నడుస్తుంది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎలక్షన్ లో ఎలక్షన్ లో ముఖ్యమంత్రి అయ్యే లేదు టర్మ్స్ జగన్మోహన్ రెడ్డి అన్నారు సో ఇన్ ఫ్యూచర్ ఆయన ఓకే నెక్స్ట్ ఫోర్ లో ఆయన గెలవడం పెద్ద విషయం కాదు అదే చెప్తున్నా రెండు వేల ఇరవై ఐదు వచ్చిన కాబట్టి ఇరవై నాలుగులో లో ఎమ్మెల్యే గెలిచే అవకాశం ఉంది ఎమ్మెల్యేగా మంగళగిరి నుంచి మంగళగిరి పోటీ చేస్తారా ఇంకోటి చాలా మందికి అర్థం కాని ఒక క్వశ్చన్ మిలియన్ డాలర్స్ ప్రశ్న చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ విషయంలో మీరు ఎందాకన్నారు జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు స్పందించలేదు అని చెప్పి మీరు ఏమనుకుంటున్నారు గురుజీ అంటే ఎందుకు అంత సైలెంట్ గా ఉండాల్సి వచ్చింది ఆయన తన కెరియర్ మీద తనకున్న నమ్మకం తనకు రాజకీయంగా కంటే సినిమా ఇండస్ట్రీ పరంగా తనకున్న నమ్మకం ప్లస్ తిరుమల తిరుపతి దేవాలయంలో నేను వాళ్ళ అమ్మగారు కూర్చొని మాట్లాడినప్పుడు నన్ను ఒక ప్రశ్న అడిగి రావిడ ఎన్టీ రామారావు బర్త్ విషయంలో జూనియర్ ఎన్టీఆర్ బర్త్ విషయంలో ఒక పెద్ద సమస్య ఉంది ఆ సమస్య తెలియకుండా మీరు మావాడి జాతకాలు బాగా చెప్తున్నారు ఎటర్ చెప్తున్నారు మీరు అని అడిగింది ఆ సమస్య ఏందో నాకు తెలుసు తల్లి ఇది సమస్య అని చెప్పిన అనగానే షాక్ అయింది ఆమె పెద్ద ఎన్టీఆర్ గారికి తప్ప నాకు తప్ప బాబుకి తప్ప ముగ్గురికి తప్ప మూడో వ్యక్తికి నాలుగో వ్యక్తికి తెలియదు మీకు ఎట్ట తెలుసు అన్నది నాకు తెలుసమ్మా అన్న నేను ఆయనది మకా నక్షత్రం జూనియర్ ఎన్టీఆర్ది మకా నక్షత్రం జయలలితది కూడా మఖానక్షత్రం ప్లస్ ఆయన మంచి యోగంలో కూర్చుండు జూనియర్ ఎన్టీఆర్ కానీ ఆయన రాజకీయాల్లోకి రావడానికి టైం ఉంది నేనే వాళ్ళ అమ్మతో అన్నది ఏంటంటే రెండు వేల ముప్పై వరకు రాజకీయాల్లోకి రానియకండి బాబుని అని చెప్పిన ఓకే సో మీ సలహా అనమాట నేను చెప్పింది అయితే వాళ్ళ అమ్మగారికి చెప్పిన మాట తిరుమల దేవాలయంలో చెప్పిన మాట హుండీ లెక్క పెడుతుంటే పక్కన నేను మాట్లాడింది వైకుంఠ ద్వారం పక్కన కూర్చున్నప్పుడు దర్శనం అయిపోయిన తర్వాత ఆ దేవాలయంలో మాట్లాడిన సందర్భంలో రెండు వేల ముప్పై వరకు జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రాకుంటే బాగుంటుంది ఇరవై తొమ్మిది ఎలక్షన్లకైతే వద్దు అంటే ఇరవై తొమ్మిది ఎలక్షన్ల వరకు ఎన్టీఆర్ గారు రాజకీయ రంగేట్రం చెయ్యరు కన్ఫర్మ్ రైట్ రెండు రాష్ట్రాల్లో జనసేన పార్టీ యొక్క ప్రభావం జనసేన పార్టీ స్థాపించిన అధినేత యొక్క ఇంపాక్ట్ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పాలిటిక్స్ లో ఆరు స్థానాల్లో వాళ్ళ అభ్యర్థులను పెట్టి ఎనిమిది స్థానాల్లో పెట్టారు ఆరు స్థానాలు ఐ థింక్ ఆయన ప్రచారం చేసినట్లున్నారు ఇక్కడ సో ఎలాంటి స్థానాల్లో ఏమైంది డిపాజిట్ కూడా రాలేదు నేను ఎప్పుడో చెప్పిన పరిస్థితులు బాగాలేవు అని చెప్పినా ఎవరికి పవన్ కళ్యాణ్ గారికి ఓకే ఏంటి తన జాతకం నడుస్తుంది ఇరవై ఐదు వరకు ఎలక్షన్ నడుస్తుంది ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఆయన ఇండిపెండెంట్ కొట్టాడు మెయిన్ అపోజిషన్ అవుతాడు రేపు పొద్దున ఇరవై నాలుగులో జగన్ గారికి వ్యతిరేకంగా ఫైట్ చేస్తే ఆయనకి ఇరవై నుండి ఇరవై సీట్లు వచ్చి ఆయన ఆపోజిషన్ ప్లేస్లో కూర్చుంటుండే ఓకే సో మనం మనం చెప్తే నేను అదే చెప్తున్నా మన మన మాట వినాలే అనే రూల్ ఎక్కడుంది ఎవరిష్టం వాళ్ళది ఓకే సో పవన్ కళ్యాణ్ గారికి వస్తున్న ఫాలోవర్స్ చూసి ఎంత ఇంపాక్ట్ ఉంటుందో అని భయపడిపోతుంటారు చాలా సందర్భాల్లో నేను కూడా తెలంగాణలో నాగర్ కర్నూలు సభను చూసాను కూకట్పల్లిలో ర్యాలీని చూసా ఆ క్రౌడ్ అంతా చూసి ఖచ్చితంగా కూకట్పల్లిలో అయితే నేను ఖచ్చితంగా జనసేన అభ్యర్థి గెలుస్తారని అనుకున్నాను ఎందుకు అంటే ఆక అంత వేవ్ కనిపించినట్టు అనిపించింది నా బట్ గ్రౌండ్ లో అలాంటి పరిస్థితి ఏమీ లేదు అభిమానం వేరు ఓటేయడం వేరు ఎందుకు అది అభిమానం ఎక్కడైనా అంతే ఇక్కనే కాదు ఓటుకి ఎందుకు కన్వర్ట్ అవ్వట్లేదు పవన్ కళ్యాణ్ గారిని ఆ మాటకొస్తే మన మన భారతదేశ ప్రధాని ఎవరు ఉండాలి రాహుల్ గాంధీ గాడు కాదు రజనీకాంత్ అమితాబ్ అమితాబచ్ఛన్ గారు ఉండాలి అహ మీరు ఇటు కంపారిజన్ ఓకే వాళ్ళిద్దరే ఉండాలి అప్పుడు భారతదేశానికే కాదు ప్రతి స్టేట్ సియామొ ఒక సినిమా యాక్టర్ అయి ఉండాలి అంతే కదా హయ్యెస్ట్ జనాలు ఎవరికి వస్తారు వస్తారు రజనీకాంత్ వచ్చిండనుకో జనాలు అందరూ వచ్చింది నిడతారు రోడ్డు మీద మరి ఆయన ప్రధానమంత్రి కావాలి అమితాబ్ బచ్చను రాష్ట్రపతి కావాలి అట్లనే మిగిలిన స్టేట్ సీఎంలందరూ ఆయా ఆయా స్టేట్ హీరోలు కావాలి ఎందుకైతే లేరు ఎన్టీ రామారావు తర్వాత ఎందుకు అంత అవుతుంది ఇవాళ తెలుగుదేశం పార్టీ అధినేతను తీసుకుపోయి జైల్లో పెట్టినా కానీ మాట్లాడకుండా ఎన్టీ జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు మాట్లాడతలేడు అంటే నిజాలు తెలుసు కాబట్టి గ్రౌండ్ లెవెల్లో పరిస్థితులు అనుకూలంగా లేవు కాబట్టి రైట్ బాదం కాయలు అమ్ముకునే వాడు కూడా వన్ డేలో సెలబ్రిటీ అవుతాడు అంత మాత్రం ఓట్లు ఇస్తాం అనుకుంటే తప్పు రైట్ బర్రెలు కాల్చుకునే అక్క వీడియో పెడితే సపోర్ట్ కొడతాం కానీ ఓట్లు ఓన్లీ సపోర్ట్ కొడతాం అంతే పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి కూడా సమానం అంటారా బర్రెలకతో సమానం అనట్లేదు నేను అనేది సెలబ్రిటీ స్టేటస్ వేరు జనాలు రావడం వేరు ఆ ఆ వచ్చిన వాళ్ళు ఓటు హక్కు కింద కన్వర్ట్ అవ్వడం అవ్వడం వేరు నేను మాట్లాడేది అది దాన్ని చూసి జనాలను చూసి ఓటు పడతాయి అనుకోవడం తప్పు అని చెప్తున్నా ఎప్పుడే కానీ జనాలకు ఓట్లకు సంబంధం లేదు బట్ టీడీపీతో పొత్తుని ఒకవేళ వాళ్ళు విరమించుకున్న పవన్ కళ్యాణ్ గారు విరమించుకుని బీజేపీతో కలిసి ఎన్నికల్లోకి దిగితే ఇంపాక్టెడ్ సీట్స్ ఏమైనా అంటే ఏమైనా ఇన్ఫ్లుయెన్స్డ్ సీట్స్ ఏమైనా ఉండొచ్చా ఏపీలో ఇప్పుడు ఇండివిజువల్గా పవన్ కళ్యాణ్ పొద్దున కూడా టెక్నికల్గా మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తే టీడీపీ ఓటు పవన్ కళ్యాణ్ గారికి కన్వర్ట్ అవుతుందా నా సింపుల్ క్వశ్చన్ జనసేన ఓటు టీడీపీ కన్వర్ట్ అవుతుంది కానీ టీడీపీ ఓటు కన్వర్ట్ అవుతుందా నా ప్రశ్న ఇది పెద్ద ప్రశ్న ఇది దీనికి ఆన్సర్ చేస్తే జవాబు వస్తుంది నేను అడిగే ప్రశ్నకు ఆన్సర్ చేయి టీడీపీ ఓటు జనసేన కన్వర్ట్ అయ్యే అవకాశం ఉండదు పెట్టుకున్నప్పుడు తెలంగాణలో ఎనిమిది చోట్ల జనసేన పోటీ చేసింది ఎవరితో కలిసి పోటీ చేసింది బీజేపీతో బీజేపీతో కలిసి పోటీ చేసింది సంస్థాగతంగా ప్రతి కాన్స్టిట్యున్సీలా సరే పోనీ వద్దనుకుందాం అట్లీస్ట్ ఒక ఎనిమిది కాన్స్టిట్యున్సీలలో ఒక నాలుగు కాన్స్టిట్యున్సీలలో అన్నా పదిహేను వేల ఓట్లు పడాలి కదా అట్లీస్ట్ పదహారు వేల ఓట్లు పడితే డిపాజిట్ దక్కుతుంది అంటే బీజేపీ ఓట్లు పదిహేను వేల ఓట్లు కూడా లేవా కాన్స్టిట్యున్సీలో ఆ పదిహేను వేల ఓట్లు ఎందుకు కన్వర్ట్ కాలేదు జనసేనకు ఇదే ప్రశ్న ఆంధ్రాలో ప్రత్యక్షమవుతుంది ఉత్పన్నమవుతుంది నేను అడిగే ప్రశ్నే ఇది జనసేనకు బీజేపీ ఓటు షేరు ఎందుకు కన్వర్ట్ కాలేదు తెలంగాణలో బీజేపీ టీడీపీ జనసేన ఇంచుమించు మూడు కలిసి పోటీ చేసినట్టే ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణలో అనుకుందాం ఇల్లీగల్గానో లేకపోతే అన్అీషియల్గానో మరి జనసేనకు బిజెపి ఓట్లు ఎందుకు కన్వర్ట్ కాలే ఎందుకు ట్రాన్స్ఫర్ జనసేన బీజేపీ పోటీ చేసినట్టే కదా తెలంగాణలో టీడీపీ ఎన్నికల నుంచి కానీ సపోర్టే కదా జనసేన అంటే టీడీపీ కూడా జనసేనతో కలిసింది లేదు లేదు ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ టిడిపి ఎన్నికల నుంచి తప్పుకొని వాళ్ళ కార్యకర్తలని లేదంటే ఆ పార్టీ సింపతైజర్స్ ఎటువైపు మళ్లించింది అంటే గాంధీ భవన్ వైపు మళ్లించి కాంగ్రెస్ ఓటు వేసి ఉంటే హైదరాబాద్ లో కాంగ్రెస్ కు పది సీట్లు వచ్చాయి ఒక్క సీట్ కూడా రాలేదు హైదరాబాద్ లో రంగారెడ్డి హైదరాబాద్ లో మొత్తం బీఆర్ఎస్ ఫుల్ స్వీప్ చేసింది అంటే దాని అర్థం ఏంటి అంటే మొత్తం గుండు గుత్తగా టీఆర్ఎస్ సెట్లర్స్ అందరూ ఎవ్వరు కూడా చంద్రబాబు నాయుడు ఇష్యూస్ బేస్ చేసుకుని ఏ ఒక్కడు కూడా కాంగ్రెస్ పార్టీకి వెయ్యలేదు అనేది అవుతుంది సింపతైజర్స్ కావచ్చు టీడీపీ నాయకులు కావచ్చు చంద్రబాబు మనుషులు ఎవరు రేవంత్ సపోర్ట్ చేయలేంటే ఇవాళ సిటీ మొత్తం కనీసం పది సీట్లు కొట్టేది ఓకే అప్పుడు ఇంకా కాంగ్రెస్ నేను అదే చెప్తున్నా పది సీట్లు కొట్టేది హైదరాబాద్ లో అంటే ఫుల్ అసలు కన్వర్ట్ అయ్యాలి మొత్తం ఓట్లన్నీ గుండు టీఆర్ఎస్కి వెళ్ళి సో ఇది జరగలేదు అంటే జనాలు చంద్రబాబు నాయుడు ఇష్యూని వేరే రకంగా చూసి తెలంగాణ ఇష్యూని వేరే రకంగా చూసారు రెండోది సెటిలర్స్ అనే పదం ఇక మీదట వాడద్దు వాళ్ళు కూడా తెలంగాణలో భాగస్వాములే ఎందుకంటే వాళ్ళు తెలంగాణ పీపుల్ లాగానే బతుకుతున్నారు వలస వచ్చిన వాళ్ళు కానీ ఎక్కడ కూడా సెటిలర్స్ లాగా లేరు అందువల్ల వాళ్ళు ఓన్ చేసుకొని ఒట్లేసారు తెలంగాణ బట్ కేటీఆర్ గారు చేసిన కొన్ని చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ విషయంలో కమెంట్స్ అనేవి నెగిటివ్ ఇంపాక్ట్ చూపించాయి పార్టీకి అనే చాలా ఒకవేళ ఎలక్షన్ రోజుకు ఆయన లోపల ఉంటే జరిగేదేమో అప్పటికీ ఆయన వదిలేశారు అందువల్ల ఆ ఇంపాక్ట్ వాడలేదని చెప్తున్నాను ఆయన లోపల ఉండి ఉంటే ఫీలింగ్ మారేమో కానీ ఆయన బయట ఉన్నట్టే కదా దాని వేడి తగ్గిపోయింది అప్పటికి ఆ సీన్ వేడి తగ్గిపోయింది కాబట్టి జనాలు కూల్ అయిపోయింటారు సో తెలంగాణలో టీడీపీ ఇంపాక్ట్ లేదు జనసేన ఇంపాక్ట్ లేదు జీరో లేదు ఉండదు ఉండబోదు ఫ్యూచర్లో కూడా ఉండదు పదాలు తెలియని పెదవులకు అమృత వాక్యం అమ్మ సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం ఫెటీ వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ స్పెయిన్ దేశానికి చెందిన ఇంటర్నేషనల్ సీనియర్ ఎంబ్రియాలజిస్ట్ జేవియర్ హెరెరర్ గారు ప్రారంభించారు ఈ శుభ తరుణంలో పరీక్షలు ఏఎంహెచ్ టెస్ట్ ఆర్బీఎస్ సెమినాలసిస్ అల్ట్రాసౌండ్ స్కాన్ ఫోలికల్ స్కాన్ ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది ఫెటీ అంటే సంతానం ఫార్టీ నైన్ అంటే సంతోషం